ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదిభిస్సేతసాధనం ప్రణో దేవి సరస్వతి వాజైః బిర్వాసినీపతి ధీనామమిత్రయవతు. ఓం యస్య వో నామ రూపాభ్యం యా దేవి సర్వమంగళాం తయో సంస్కరణాప్తం సం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుజస్తేషాం పరాభవః. ఏషా విందివరశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదాః ముహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ ప్రాతకాలం మంగళవారం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 24/6/2025 మంగళవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:32 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:37 మొదలవుతుంది. ఈరోజు తిథి జ్యేష్ఠమాసం బహుళపక్ష చతుర్దశి సాయంత్రం 6:36 వరకు, తదుపరి అమావాస్య తిథి. ఈరోజు నక్షత్రం రోహిణి నక్షత్రం మధ్యాహ్నం 12:45 వరకు, తదుపరి మృగశిరా నక్షత్రం. ఈరోజు యోగం శూలయోగం ఉదయం 8:21 వరకు, తదుపరి గండయోగం. ఈరోజు కరణం భద్రకరణం ఉదయం 9:13 వరకు, తదుపరి చతుష్పాదకరణం.
ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం పగలు 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు. ఈరోజు యమగండ కాలం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 24 నిమిషాల నుండి 9 గంటల 12 నిమిషాల వరకు. పునః రాత్రి 10 గంటల 48 నిమిషాల నుండి 11 గంటల 36 నిమిషాల వరకు. ఈరోజు వర్జం శేషవర్జం ఉదయం 6 గంటల 45 నిమిషాల వరకు. పునః వర్జం సాయంత్రం 6 గంటల 3 నిమిషాల నుండి 7 గంటల 33 నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం 9 గంటల 45 నిమిషాల నుండి 11 గంటల 15 నిమిషాల వరకు. పునః సాయంత్రం 3 గంటల 8 నిమిషాల నుండి 4 గంటల 38 నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒకసారి పరిశీలన చేద్దాం. మేషరాశిలో శుక్రుడు, వృషభ రాశిలో చంద్రుడు, మిథున రాశిలో రవిగురులు, కర్కాటక రాశిలో బుధుడు, సింహరాశిలో కుజకేతువులు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. ఈ విధంగా గ్రహమాలిక యోగం అద్భుతంగా ఉన్నది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. అమంత్రం అక్షరం నాస్తి నాస్తి మూలం ఔషధం అని అన్నారు పెద్దలు. అంటే ఏ అక్షరమైనా మంత్రానికి ఉపయోగపడుతుంది, ఏ మూలికైనా ఔషధానికి ఉపయోగపడుతుంది. మన మాట తీరు విధానం మన జీవితానికి ముందుకు నడిపిస్తుంది అనడానికి భోజరాజు అనేటువంటి దయార్థ హృదయుడైన మహారాజు గారు ఉండేవారు. ఆ దయార్థ హృదయుడైన మహారాజు గారు పండితుల యొక్క పాండిత్యాన్ని పసిగట్టేవాడు. ఈలోపు ఒక నిరుపేద పండితుడు, సద్బ్రాహ్మణ పండితుడు త్రికాల సంధ్యావందనం చేసుకున్నప్పటికీ కూడా తన కష్టాలు ఈ భోజరాజ మహారాజుకి చెప్దాము, ఏదైనా తృణమో పణమో ఏర్పాటు చేస్తాడని చెప్పి వెంటనే అక్కడ శివాలయంలోకి రాజుగారు వస్తున్నారని తెలుసుకుని అక్కడ నించున్నాడు. ఈలోపు భోజరాజు మహారాజు గారు వచ్చారు. వచ్చి దండం పెట్టుకుంటుంటే ఈ యొక్క పండితుడు అక్కడ శివుడు లేడు, దేవుడు లేడు అని అన్నారంట. వెంటనే మరి ఆ మహారాజు గారికి చిన్న బాధ అనిపించింది. దేవుడు ఎదురుకుండా శివాలయంలో శివగర్భాలయంలో పండితుడయ్యి ఎందుకు ఈ మాట అంటున్నాడు అని నాయనా ఇలా రా చెప్పి, స్వామివారు చక్కని అలంకరణతో నిండి ఉన్నారు, అందువల్ల దేవుడు లేడని నువ్వు ఎలా అంటున్నావు అంటే, అయ్యా ఈ పరమేశ్వరుడు సగభాగం మహావిష్ణువుకి ఇచ్చేశాడు, ఆ సగభాగం అమ్మవారికి ఇచ్చేశాడు అని అంటే ఆయన దగ్గర ఇంకేముంది అంటే ఆ యొక్క భోజరాజు అని అన్నారట. అయితే ఆయన శిరస్సు మీద చంద్రుడు ఉన్నాడు కదా, పోనీ దాని నిమిత్తమైనా దర్శనం చేసుకుని దండం పెట్టుకుందామని వచ్చాము అంటే ఆ చంద్రుడు ఆకాశంలో నక్షత్రాల మధ్య ఉన్నాడండి, ఆ చంద్రుడు ఎక్కడ ఉంటాడు అని అన్నారట. సరే, ఆ అమ్మవారు గంగాదేవైనా ఉంది కదా, ఆ గంగాదేవినే ఉన్నది కాబట్టి కనీసం దండం పెట్టుకుందామని వచ్చాను అంటే ఆ గంగమ్మ తల్లి ఎక్కడ ఉందండి? సాక్షాత్తు ఆ యొక్క మొత్తాన్ని నదీ జలాల్లో భూమిని పవిత్రం చేసి సముద్ర గర్భంలో కలిసిపోవడానికి వెళ్ళిపోయింది కదా, అక్కడ అమ్మవారు కూడా లేదండి, గంగమ్మ తల్లి కూడా లేదు అని అన్నారు. సరే, ఆ యొక్క స్వామివారికి ఎంతో కొంత శక్తి అయినా ఉంది కదా, ఆ శక్తిని చూసైనా దండం పెట్టుకుందామని వచ్చాను ఈ శివలింగాన్ని, స్వామివారిని అని అన్నట్ట ఆ భోజరాజు పండితుడు. వెంటనే ఈ యొక్క నిరుపేద పండితుడు అన్నట్ట, ఆ శక్తి ఎక్కడో ఎప్పుడో మీ దగ్గరికి వచ్చేసిందండి, ఆ మణులు మాణిక్యాలు శక్తి అంతా కూడా మీకు వచ్చేసింది, ఇంకేముందండి అంటే కనీసం ఆ చేతిలో భిక్షపాత్ర అయినా కనబడుతోంది కాబట్టి దాన్నైనా చూసి దండం పెట్టుకుంటానయ్యా అంటే, ఓయి పిచ్చి మహారాజా, ఆ భిక్షపాత్ర నాకు ఇచ్చి చాలా సంవత్సరాలైంది, ఆయన దగ్గర ఏముంది అనగానే వెంటనే భోజరాజుకి కనువిప్పయింది. ఆహా, ఈ యొక్క పండితుడు శాస్త్ర విజ్ఞానం తెలిసినవాడు, కానీ నిరుపేదతనంతో ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి ఈ పండితుడికి ఏదైనా సహాయం చేయాలని వెంటనే పరమేశ్వరుడికి దండం పెట్టి అక్కడ ఉన్నటువంటి ఆ నిరుపేద పండితుడికి మణులు మాణిక్యాలు అగ్రహారాలు ఇచ్చి తన యొక్క దయార్ధ హృదయాన్ని చాటి చెప్పుకున్నట్ట. ఎందుకంటే మనిషి ఎందుకు ఈ కథ మీకు అందరికీ చెప్పడం జరిగిందంటే మన యొక్క మాట తీరులోనే మన యొక్క పాండిత్యం బయటపడాలి. ఆ మాట తీరు రామాయణంలో ఒక్క ఆంజనేయ స్వామి వారి దగ్గరే ఉంది. మితస్య అమిత ఫలితం, ఎంత తక్కువ మాట్లాడతాడంటే ఆంజనేయ స్వామి ఒక్క మాటకే 150 ప్రశ్నలకి సమాధానం తెలిసిపోతుంది. అది ఒక్క రాముల వారే గ్రహించారు. మాటని ఎప్పుడూ కూడా మితంగా మాట్లాడి అవతలవాడి యొక్క ప్రాణాన్ని నిలబెట్టే విధంగా ఉండాలి అని చెప్పడం కోసమే క్లుప్తంగా ఈ కథను చెప్పడం జరిగింది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చక్కనైనటువంటి ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం వల్ల ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడించే ఏకైక దేవుడు ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి ఆరాధనలోనే ఆ ఫలితం అంతా కనబడిపోతుంది మనిషికి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఈరోజు మంగళవారం ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి. స్వామి ఆరాధన చేయడం వల్ల కలిసి వస్తుంది. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి.
అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న మేషరాశి వారికి కష్టకాలం కొద్దిగా ముందుకు ఉంటుంది. దాని వెనకాతలే విజయం ఉంటుంది, దాని వెనకాతల పరీక్ష ఉంటుంది, దాని తర్వాత విజయం ఉంటుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఉండేటువంటి సందర్భం మేషరాశి వారు ఈ రోజు నుండి ప్రతి విషయంలో చూస్తారు. ఆశ్చర్యచకితంగా ఉండేటువంటి అంశాన్ని ఈరోజు చూడబోతున్నారు. అందువల్ల మేషరాశి వారికి కొద్దిగా గండస్థితి పరీక్షాకాల విజయం అంటారు దీన్ని. అంటే చెప్పుకోలేరు, అలానే దాచుకోలేరు. అలాంటి పరిస్థితి మేషరాశి వారికి ఉంటుంది. ప్రతి విషయంలో ఆచితూచి అడుగు వేయండి. మేషరాశి వారు ఏ పని చేసినా కూడా ఈరోజు ఆంజనేయ స్వామిని హనుమాన్ చాలీసా పారాయణ చేస్తూ ఆ స్వామిని తలుచుకోండి, శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్న ఈ యొక్క వృషభ రాశి జాతకులకి సాధారణం కన్నా అధికమైనటువంటి శుభయోగ పరంపర అధికంగా ఉంటుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత అధికంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వస్తుంది. ఈ యొక్క జ్యేష్ఠమాస చివరి రోజుల్లో వీరికి కలిసి రావడం చాలా అరుదు. ఈ సంవత్సరం ఈ జ్యేష్ఠమాసంలో ఈ యొక్క చతుర్దశి తిథి, తత్కాల అమావాస్య తిథి వీరికి బాగా కలిసి వస్తుంది, శుభం చేకూరుతోంది. ఆంజనేయ స్వామి ఆరాధన వృషభ రాశి వారికి శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాల్లో ఉన్న మిథున రాశి జాతకులకి సాధారణం కన్నా అధికమైనటువంటి మానసిక ఒత్తిడి ఈరోజు ఎక్కువగా ఉంటుంది. ప్రతి పనిలోనే కూడా ఏదైనా ఒక ప్రయాణం చేద్దామన్నా, ఒక బయటికి వెళ్దామన్నా ఏదో తెలియని చిరాకు, ఆవేదన ఎక్కువగా ఉంటాయి. ఈ మిథున రాశి వారికి ఈరోజు ప్రాపంచిక విషయాల మీద ఆసక్తి తగ్గుముఖం బట్టి వ్యక్తిగతంగా దైవధ్యానంలో ఉండాలనే ఆలోచన అధికంగా ఉంటుంది. ఈరోజు ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం వల్ల మనస్సు ప్రశాంత చిత్తంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి.
పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులకి చాలా చాలా విశేషించిన శుభయోగాలు అధికంగా ఉంటాయి. ప్రతి పనిలోని కూడా ఆలోచన, వ్యవహార తీరు అన్నీ కూడా మార్పు వస్తాయి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి సాధారణం కన్నా అధికమైనటువంటి శుభయోగాలు పొందడం కోసం ఆంజనేయ స్వామి ఆరాధన చేసి అరటి పళ్ళని స్వామికి నివేదన చేయడం చెప్పుకోదగ్గ సూచన. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్న సింహరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా ఉపయుక్త అంశాలతో కూడినటువంటి జీవితం. ఉపయుక్త అంశాలతో కూడిన జీవితం అంటే అర్థం ఏంటంటే, ఇప్పటిదాకా మీరేమిటి, ఇక నుండి మీరేమిటి, ఇది ఒక ప్రణాళిక వేసుకుంటారు. మార్పు ఖచ్చితంగా సింహరాశి వారికి మార్పు భారీ లెవెల్లో వస్తుంది. వీరి యొక్క ఆలోచన ఇంకా పటిమ, ఎవరు మనవాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు సొంత వాళ్ళు, ఎవరు మనకి ద్రోహం చేసేవాళ్ళు, ఇలాంటి అంశాల మీద ఈరోజు ఎక్కువగా మీరు ఆలోచన పెట్టుకుంటారు. ఆ ఆలోచన తగ్గట్టుగానే మీ వ్యవహార శైలి ఈ రోజు నుండి మార్పులోకి వస్తుంది. సింహరాశి వారు ఈరోజు చేసే హనుమాన్ చాలీసా పారాయణం, ఆంజనేయ స్వామి ఆరాధన 100కి 100% కలిసి వస్తుంది. చక్కగా చేసుకోండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్న కన్యారాశి వారికి సాధారణం కన్నా అధికమైనటువంటి శుభయోగ మాలిక అధికంగా ఉంటుంది. ఇక నుండి వ్యాపార విస్తరణ ఎక్కువగా చేస్తారు. వ్యాపార విస్తరణ చేయడమే కాకుండా ఆలోచన కూడా అధికంగా ఉంటుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ యొక్క నిబద్ధత అందరికీ కనబడుతుంది. ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి వారికి చాలా చాలా శుభయోగాలు పొందడం కోసం, కార్యసిద్ధి కోసం హనుమాన్ అష్టోత్తర శతనామావళి, హనుమాన్ బడబానల స్తోత్ర పారాయణం చేసుకుంటే శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్న తులారాశి జాతకులకి చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో లాభం శుభం రెండూ కూడా ఏకకాలంలో ఉంటాయి. తులారాశి వారికి ప్రధానంగా విద్య మీద ఆసక్తి పెరుగుతుంది. ప్రతి పనిలోని కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఏ పని చేసినా కూడా అద్భుతమైన శుభయోగాలు ఉంటాయి. గురుబలం ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి నష్టద్రవ్య ఆగమనంతో తులారాశి వారు కలకల్లాడతారు. ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం వల్ల తులారాశి వారికి ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి వారికి దాంపత్య జీవన సుఖం అధికంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో భారీ మార్పులు వస్తాయి. ప్రతి పనిలో మీ ప్రణాళిక, మీ యొక్క మానసిక ప్రవర్తన అందరినీ అబ్బురపరుస్తుంది. ఇక నుండి మీ యొక్క ఆలోచన, మీ యొక్క జీవితంలో అన్ని రకాలుగా మీ కుటుంబం వృద్ధి చెందాలి, మీ యొక్క కుటుంబం మంచి స్థాయిలో ఉండాలనేటువంటి ఆలోచనలు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి పట్టు తప్పనటువంటి పట్టుదల అధికంగా మొదలవుతుంది ఈ రోజు నుండి. అందువల్ల వృశ్చిక రాశి వారు చక్కనైనటువంటి శుభపరిణామాలు పొందడం కోసం మీరు చేయవలసింది ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన అధికంగా చేయండి, శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనస్సు రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి శుభయోగ మాలిక అద్భుతంగా ముందుకు నడుస్తుంది. ఏ పని మొదలుపెట్టండి, ఇక నుండి ప్రతి పనిలోని విజయం అధికంగా ఉంటుంది. ధనప్రాప్తి యోగం, ధనయోగం, ముఖ్యంగా ఆలోచనలో మాట్లాడేటప్పుడు మీ యొక్క రాయల్టీ అనేది, అంటే మీ యొక్క మంచి సత్ప్రవర్తన అనేది అవతల వాళ్ళకి చాలా హోందాగా కనబడుతున్నారు అనేటువంటి మాటని అవతల వాళ్ళు మిమ్మల్ని ప్రశంసిస్తారు. అంత హోదాగా హోందాతనాన్ని ప్రదర్శిస్తారు. ఎందుకంటే ఇదంతా కూడా గ్రహస్థితి ప్రభావమే కాబట్టి ధనుస్సు రాశి వారికి ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం, అలాగే స్వామివారికి అరటిపళ్ళను నైవేద్యం పెట్టడం చెప్పుకోదగ్గ సూచన. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి.
ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో పుట్టిన మకర రాశి జాతకులకి చాలా చాలా సాధారణం కన్నా అధికమైనటువంటి శుభయోగ పరంపర ఈరోజు అధికంగా ఉంటుంది. కాకపోతే కొన్ని క్లిష్ట పరిస్థితులు కూడా ఆకస్మికంగా ఎదురవుతాయి. ఎందుకంటే ఇక్కడ కుజుడు అష్టమ స్థానంలో ఉన్నారు, కేతువు కూడా అష్టమ స్థానంలోనే ఉంది. అందువల్ల అనుకోని సంఘటనలు ఎదురవడం, దీనివల్ల కొద్దిగా మానసికంగా ఇబ్బంది పడడం ఇత్యాదివి జరుగుతాయి. కావున చక్కగా మకర రాశి వారు ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి. ఆంజనేయ స్వామి ఆరాధన చేసి అప్పాలని నివేదన చేయండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్న కుంభరాశి జాతకులకి చాలా చాలా విశేషించినటువంటి మానసిక ఒత్తిడి, చాలా ఒత్తిడిగా ఉంటారు ఈరోజు. అందువల్ల ప్రతి విషయంలో కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి, తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. అర్ధాష్టమ చంద్రదోషం, సప్తమ కేతు కుజదోషం, లగ్న రాహుదోషం, ఏలినాటి శని ప్రభావం కుంభరాశి వారిని అతలాకుతలం చేస్తుంది. కొద్దిగా జాగ్రత్త వహించి గ్రహ ఆ అనుగ్రహాన్ని పొందడం కోసం ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం వల్ల కొన్ని కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న మీనరాశి జాతకులకి సాధారణం కన్నా శుభ ఆనందాది యోగ్యంతో పాటు ఉద్యోగంలో పదవీ అత్యున్నత శిఖరం, గృహంలో శుభ కార్యక్రమాల చర్చ, అనుకోకుండా ప్రతి విషయంలో కూడా ముందడుగుగా ఉండాలనేటువంటి ఆలోచన మీనరాశి వారికి అధికంగా ఉంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ గ్రహ ఫలితాలు ఆకస్మికంగా శుభాన్ని ఇస్తాయి. ఇప్పుడు మీనరాశి వారికి ఇచ్చే అండంలో ఎటువంటి సందేహం లేదు. ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తూ స్వామివారికి కొబ్బరికాయ కొట్టి అప్పాలు అరటిపళ్ళని నివేదన చేయండి, అంతా శుభం జరుగుతుంది. ఈ విధంగా నేటి గోచార రీత్యా ఉన్నటువంటి ఫలితాలని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు.
ఓం బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మరోగతః ఆజాఢ్యం వాక్పటత్వం చ హనుమస్మరన్వాన్ భవేత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. చాలా విశేషించినటువంటి ఈ యొక్క మంత్ర జపం ప్రతి ఒక్కరిని కూడా ఆంజనేయ స్వామి ఆరాధనని ప్రతి ఒక్కరూ కూడా ఈ రాశివారు ఆ రాశివారు అని కాకుండా అందరూ ఈరోజు చెయ్యండి. ఎందుకంటే కృష్ణ అంగారక చతుర్దశి అనేటువంటి మహాపర్వదినం ఈరోజు. కృష్ణ అంటే కృష్ణపక్షం, అంగారక అంటే మంగళవారం, చతుర్దశి అంటే తిథి. ఈ కృష్ణ అంగారక చతుర్దశి నాడు ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం వల్ల ప్రతి ఒక్కరికి కార్యసిద్ధి వస్తుంది. ఆంజనేయ స్వామి అనుగ్రహం వల్ల బుద్ధి వికసిస్తుంది, బలం చేకూరుతుంది, కీర్తి చంద్రికలు అందుకుంటారు. అందువల్ల మంగళవారం వస్తే ఆంజనేయ స్వామి వారికి చక్కగా తమలపాకు మాల వేయడం, వడమాల వేయడం, అప్పాల దండ వేయడం, అలాగే కొబ్బరికాయ అరటిపళ్ళను నివేదన చేయడం, అష్టోత్తర శతనామావళి చేసి స్వామివారికి నమస్కారం చేసుకుంటే ఆ యొక్క స్వామి అనుగ్రహంతో అభివృద్ధిలో ఉంటారు. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని నివృత్తి చేసుకుంటూ రేపు బుధవారం చాలా విశేషించి జ్యేష్ఠ బహుళ అమావాస్య కూడా వచ్చింది కాబట్టి కాలభైరవుడి యొక్క అనుగ్రహం ఎలా ఉంటుంది, అమావాస్య నాడు కాలభైరవుడి యొక్క ఆరాధన చేయడం వల్ల వచ్చే విశిష్టత ఏమిటి అందరికీ కూడా రేపు తెలియపరుస్తూ చక్కనైనటువంటి సుఖ సంపదలు అందరూ పొందాలి మనసా వాచ కోరుకుంటూ అందరూ కూడా ఆంజనేయ స్వామి అనుగ్రహంతో రామాజ్ఞతో దినదినాభివృద్ధి పొందాలని మనసా వాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.